TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, పంచమంలో రాహువు, షష్ఠ స్థితిగతుడైనటువంటి కుజగ్రహ ప్రభావము, సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురువు, తర్వాత లాభములో ఈ యొక్క కేతువు ఉండడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి వ్యవసాయం పైన దృష్టి ఎక్కువ, మక్కువ ఎక్కువ పెరగడం అనేటటువంటిది జరుగుతుంది. ఆడవాళ్ళు కూడా తమ పొలాలకి వెళ్ళి దగ్గరుండి సూపర్విజన్ చేస్తూ వ్యవసాయం పంట చేయిస్తారు ఈ వారం నాడు. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. విద్యార్థులు కూడా అమ్మో మేము వృశ్చిక రాశి వాళ్ళం, మాకు కనుక సరిగ్గా చదువుకోకపోతే మేము ఫెయిల్ అయిపోతామేమో అనేటటువంటి ఆలోచన ఈ వారంలో విద్యార్థులకి వచ్చి చక్కగా చదవడం అనేటటువంటి, గబగబా చదవడం అనేటటువంటిది వాళ్ళు చేస్తారు. అలాగే ఈ యొక్క మనకి ఈ వృశ్చిక రాశి వారికి కుటుంబంలో అనేకమైనటువంటి కలతలు రావడం, దూరపు బంధువులు అవనియండి, మీ భర్త యొక్క మొదటి సంతానము, ఇలా మారుటి సంతానాలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందుల పాలు అవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఈ సాఫ్ట్వేర్ బిజినెస్లు ఇవి కొంచెం నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇనుము సంబంధించి, ఫర్టిలైజర్ సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా నష్టపోవడానికి, వ్యాపారాలు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి భక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. అలాగే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు మీకు ఈ వారం కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా మీరు సూపర్గా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి యావరేజ్గా ఉంటుంది. మరి అంతా కూడా డిజిటల్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, టెక్నీషియన్స్ అండ్ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి కెమెరామెన్లు, ప్రొడక్షన్ వింగ్ అద్భుతమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క వివాహాలకి మనకి మూఢమి అనేటటువంటిది అడ్డొస్తుంది కాబట్టి కుదుర్చుకొని పెట్టుకుంటారు. ఇక సంతానం ఇదిగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైతే అల్పంగా ఉన్నారో, సంతానం మరొక సంతానం కావాలని కోరుకుంటారో అటువంటి వారికి సంతానం కలగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని ఆవుపేడ రంగు లేదా నలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అదేవిధంగా మనకి జీ ఈ యొక్క పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా దుర్గాదేవి ఆరాధన చేయండి, రాహు జపం చేయండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే సున్నుండలను తయారు చేసి పేదవాళ్ళకి దానం చేయండి.